బ్రహ్మాండ ఏం పేరు ఇది? బాపతే సానపరెడ్డి సానగో సతీష్ కుమార్ రెడ్డి. ఏం చేస్తాను? ఎవరు బా గ్రూప్లో లేచారు? మేము హాస్పాట్తో వాడేటోళ్ళం లైవ్ని.
రావాలన్నా?
ఎవరు మనకు దొబ్బుతారు? ఏందో పో.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా రావడం జరిగింది. అలాగే డ్రాలో ఐదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోదావరిపల్లి గ్రామం, కొల్లూరు మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు.
ఏంది మేము ఆడే కింద ఎవరు లేరు.
డ్రాలో ఐదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహిత్ రెడ్డి గారు, గోసురవారపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు. మీరు సిద్ధంగా రావాలనా? ఈ సైజు విభాగానికి సమయం 20 నిమిషాలు. సారథులు ఏడుగురు. శరణాకుల తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. ఈ యొక్క సైజు బండి రికార్డు 4600. ఆ యొక్క రికార్డు తోలిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు.
అంటే 13, 14, బ్రహ్మాడి ఈ జతలు 14 ఓల్డ్లో ఆడ 13లే.
ఏంటి? 14. ఆడ 13.
బండ్లో బాగాలే వస్తుంది ఆడ ఊళ్ళైనా.
కానీ
బండల వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము.
ఫస్ట్ వచ్చేసి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి టైగర్, లింగనపల్లి టైగర్ ఫస్ట్లో ఉన్నాయి.
డ్రాలు నాలుగవ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబలంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి ఇద్దరు పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానాన్ని 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అక్కడ 6 రూపాయలు జరుగుతుందన్న.
చెప్పులు బయట వదిలిపోవాలి, చెప్పులు బయట వదిలిపోవాలి.
ఆహా.
మనీ పర్సులు, సెల్లులు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి.
మళ్ళీ వచ్చింది ఆడున్నాడు.
దొంగలు ఉన్నారు జాగ్రత్త. మీ మనీ పర్సులు, డబ్బులు, సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు.
ఆ?
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
రారమ్మా, ఒకరు చూడండి, మనీ కోసం.
డ్రాలో ఐదవ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసుల వారి వారి జత బయలుదేరావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 57 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒకరు కూర్చుంటే మొత్తం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ స్వామి బండి కిందికి పోయమ్మా. ఇది వచ్చారు దాని చివరిలో పెట్టారు, మీరు ఎక్కడ పోయినారు? కింద పెట్టండి, కింద చూడండి.
తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. 5వ నెంబర్ టార్గెట్ త్వరగా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి కన్నా 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం రమాడి, ఏమైనా విత్తనాలు లేవు రమాడి?
బయలుదేరాలి ఐదో నెంబర్.
విత్తనాలు ఏం లేవు, విత్తనాలు ఏం లేవంట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ పుట్టినరోజు వేడుకల శుభ సందర్భంగా కని విని ఎరుగని రీతిలో ఈవేళ అఖిల భారత ఒంగోలు జాతి బలపరిచ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 4 రోజుల పాటు కూడా రైతు సంబరాలు నిర్వహించి ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది లక్షల జనం విచ్చేసినా కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
వెంకటరమణ శంకరరావు గారు బంగారు వెంకటస్వామికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కొత్తపల్లి భీమాపురం వెంకట గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. రంగనాథపల్లి సుంకన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. బైక్ డిస్కవర్, బండి డిస్కవర్
వాళ్ళు పొగలు వస్తున్నారు వాళ్ళు. పొగ పొగ వస్తుంది అక్క.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి కన్నా 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా ఆహా 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి వారి జత కన్నా 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓపులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డ్రాలు ఐదవ రావాలన్నా శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహన్ రెడ్డి గారు, గోసువారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 41 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రావాలా? 5వ నెంబర్ రావాలా? 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రావాలా? శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా ఒక కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్ లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది రౌండ్ లో. ఎందుకు మంచి కాంపిటీషన్ జరుగుతుంది. బొజ్జ విద్యా ఓపుల్ జత మరి పోరాటం చేయాలా?
వెంకటేశ్వర గారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని.
ఏమన్నా 5వ జత వారు
చాలే నోరు మూసా.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. కానీ తదుపరి జత రెడీ రావాలి. గాడి కట్టుకోవాలా? రెడీగా ఉన్నాయి. 6వ నెంబర్ రెడీగా రావాలండి. లేట్ చేయకూడదు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో రెడీగా రావాలా? హలో హలో 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గిన మరి పోరాటం చేయాలా? కట్టే 4 నిమిషాలు మాత్రమే మరి.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. స్వామి, మిమ్మల్ని నీళ్లు పోయిద్దని చెప్పలేదు, బయట పోయమని చెప్తున్నాం. నీళ్లు పోయిద్దని ఎవరు చెప్పలే, బయట పోయినా పోయండి, లోపల పోయొద్దు. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 182 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో 182 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 182 అడుగుల 50 సెకండ్లు. సమయం 40 సెకండ్లు.
35 సెకండ్లు. 182 అడుగుల కమల దూరాన్ని లాగాల. 182 అడుగుల కమల మరి. 15, 10, 5. ట్రాక్టర్ ట్రాక్టర్ బండ్లు పెట్టుకో. సమయం పూర్తయినది. శ్రీ వెంకటేశ్వర స్వామి లోపలికి ఎందుకు వస్తున్నారు మీరు? అర్థం కాలేదే. లైన్ మీద రాలేదు, కళ్ళకి లైన్ కనబడుతుంది కదా. 4400 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4400 అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మీ పేరు నమోదు చేసుకుని
స్వామి చెప్తున్నాడు, పై పందాలు పెట్టి.